నమస్కార్. ఈరోజు పది గంటలకు మందమర్రి సినిమా ఈ ఛానల్లో తండ్రి కొడుకు అనే ఒక emotional sentiment short film release అవుతుంది. మీరందరూ కూడా తప్పకుండా చూడాలి. అదేవిధంగా ఏ విధంగా ఉన్నది, ఎట్లున్నది అనేది కామెంట్లలో రాయాలి. సో మీరందరూ తప్పకుండా చూస్తారని ఈ kasipetaswamy మందమర్రి యూట్యూబ్ స్టార్ kasipetaswamy చెప్తాడు. అంటే ఒక తండ్రి కొడుకుల ఈ బంధము ఎంత బలంగా ఉంటుంది, ఎంత సెంటిమెంట్గా ఫీల్ అవుతారు వీళ్ళు అనేది ఈ మూవీలో నేను చూపెట్టిన. పది గంటలకు రిలీజ్ అయ్యే ఈ సినిమాను మీరు చూసి ఆనందిస్తారని ఆశిస్తున్నాను. చూడండి, చూస్తూనే ఉండండి kasipetaswamy YouTube channel Mandamarri. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. మళ్ళీ ఉంటా.